తమాషా ప్రశ్నలు ఒకటి. మనుషులు లేని విందు. రెండు. ఊరిలో లేని సందు. మూడు. బచ్చలి కూరలో ఉన్న గొప్ప చక్రవర్తి. నాలుగు. చారలు లేని జీబ్రా. ఐదు. వాసన ఇచ్చే వనము. ఆరు. ఇంటికి వెయ్యని వాసము. ఏడు. సామానులు మొయ్యని లారీ. ఎనిమిది. లెక్కలు రాయని కరణము. తొమ్మిది. తాగలేని పాలు. పది. వెంకన్నలో కృష్ణుణ్ణి దొంగ చేసింది. పదకొండు. పేరులోనే నిధి ఉన్నది ఎవరు? పన్నెండు. ఆకాశంలో కనిపించే వనాలు. పదమూడు. కనబడని జనాలు ఎక్కడ ఉన్నారు? పద్నాలుగు. ఉచితంలో కొందరిని బాధించేది. పదిహేను. ఎవరికీ లేని గోళ్లు. పదహారు. పేరులో జాబ్ ఉన్న ఊరు ఏది? పదహారు. సునామీలో ఉన్న హీరోయిన్ ఎవరు? పదిహేడు. చెట్టుకు వేలాడే నరం. పద్దెనిమిది. కనబడని కారు. పంతొమ్మిది. ఎవరికీ లేని దంతం. ఇరవై. టైలర్ కుట్టలేని లాగు. ఇరవై ఒకటి. రాజు చెయ్యలేని రణం. ఇరవై రెండు. దేవుడు ఇవ్వని వరం. ఇరవై మూడు. లావేరులో చెట్టులో కనబడని భాగం. ఇరవై నాలుగు. ఉద్యోగంలో నీరున్నది ఎవరు? ఇరవై ఐదు. పోరాటం చేసే వారిని కోపంగా వెళ్ళమనండి.